ఫాస్ట్ తీసుకో.
ఈ ఉన్నవాడే ముసలోడు బతుకుతున్నారు, ఈ లేకపోతే అవుటే.
ఆ, భగవంతుడి దయ అంతా చూసి భగవంతుడు ఏదో ఒకటి చూపిస్తాడు. ఒకసారి బాధేస్తుంది, కానీ మీకు తప్పదు కదా. మిమ్మల్ని చూస్తే మాకే బాధేస్తుంది.
ఎందుకు బాధ?
అంటే
ఈ లేకపోతే ఇక అది వేరే రకంగా ఉంటుంది, నేను చెప్పకూడదు అది.
అదే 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 అది ఒక రకంగా
ఈ రాశి కావాలి, ఈ బంగారం కావాలి, ఇది కావాలి, ప్రేమ మాత్రం లేదు.
అది ఆ, అందుకే బాధేస్తుంది అన్న. డబ్బు ఎంత
ఓకే.
బాగుందా? ఉమ్?
బాగుందా? అదే
బాగుందా?
మా అలవాటు అయిపోయి బాగున్నా లేకపోయినా వెళ్ళిపోద్ది లోపల.
అయితే నేను చేసుకొచ్చా ప్రేమగా. బాగుందా?
బాగానే ఉంది.
వస్తా.
నీకెంతమంది అమ్మ పిల్లలు?
ఒక్క పాప అండి.
చాలు, కావాలని చాలు.
మా నాన్నగారు ఏడేళ్ళు అయింది పోయి.
ఎవరు మీది?
ఇక్కడే వనస్థలిపురమే.
ఎవరు?
ఆ వనస్థలిపురం హైదరాబాదే.
హైదరాబాద్ ఎక్కడ అంటున్నా?
ఇక్కడ పనామా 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 కూడా ఉంది.
ఇక్కడే కొత్త సందే.
మామయ్య గారు బిఎస్ఎన్ఎల్లో చేసి రిటైర్ అయిపోయారు. సరే, ఆస్తమా వచ్చి చివరికి అది హార్ట్ ఎన్లార్జ్మెంట్ అయి చనిపోయారు.
ఎవరి టైం ఎట్లా ఉందో తెలియదు.
అది అంతే, ఎవరైనా కాలంలో అందరం కాలానికి అతీతులం కాదు.
ఏమండి, నాకు ఇంతమందికి చేయడం తెలియలేదు, సరిపోయిందా?
ఆ, సరిపోయింది.
సరిపోయిందమ్మా,
ఆ, ఓకే బాబు, thank you, thanks అమ్మా.
Okay. Thank
అందరికీ సెలవండి.
ఉంటా తాత.
నేను చేతులు కట్టుకున్నావని నువ్వు కూడా చేతులు కట్టుకుంటున్నావా? ఆ? ఓ, ఎవ్వరు ఎవ్వరు. అయ్యా, వీడియో చేస్తున్నా.